మొన్న మోడర్న్ మాస్టరీ నెట్ఫ్లిక్స్ డాక్యుమెంటరీ చూసొచ్చా. రాజమౌళి గురించి పొగిడేసి దేవుడిలా చేసేశారు. నాకేమో ఇక్కడ పిచ్చి పీక్స్కి వెళ్ళిపోయి లీక్స్తోనే సస్పెన్స్లో బుర్ర పేలిపోయేటట్టు అనిపిస్తుంది. అసలు ట్రిపుల్ ఆర్కే ఆయన గురించి ఇంత లెంత్గా పొగిడితే అది జేమ్స్ కెమెరాన్ లాంటి అతను. మరి SSMB29 ఎలా ఉండబోతుందమ్మా? ముందే దాని గురించి గ్లోబ్ ట్రాటింగ్ అని, ఆఫ్రికా అడ్వెంచర్ అని, ఇండియానా జోన్స్ లెవెల్ ఉండబోతుందని, అది మహేష్ బాబు ఫేస్ కట్కి, మహేష్ బాబుకున్న లుక్స్కి, అది ఒక మహేష్ బాబుకి కరెక్ట్ అయిన అడ్వెంచర్స్ మూవీ పడితే ఇక థియేటర్లు, టాలీవుడ్ థియేటర్స్ గురించి చెప్పట్లేనమ్మా, హాలీవుడ్ థియేటర్స్ కూడా పనికి రాకుండా పోతాయి. సో ఇంత సస్పెన్స్ని పెట్టుకొని నాకు పోయి పోయి ఆ డాక్యుమెంటరీ ఇప్పుడు ఎందుకు రిలీజ్ చేయాలి? ఏ డాక్యుమెంటరీ అంటున్నానా? నెట్ఫ్లిక్స్లో రాజమౌళి మోడర్న్ మాస్టర్ డాక్యుమెంటరీ. అందులో జేమ్స్ కెమెరాన్ రాజమౌళిని పొగుడుతున్నప్పుడు ఉరి దేవుడా, ట్రిపుల్ ఆర్ మూవీకే ఇన్ని ఇంత పొగిడితే నెక్స్ట్ వచ్చే SSMB29 సంగతి ఏంటమ్మా? అది ట్రిపుల్ ఆర్ ఆస్కర్స్ తర్వాత రాజమౌళి విఎఫ్ఎక్స్ డిపార్ట్మెంట్స్ని, హాలీవుడ్లో ఉన్న టాప్ టెక్నీషియన్స్ని కలిసి వచ్చిండు. ఒక రేంజ్లో మహేష్ బాబు SSMB29 planning చేస్తుండే. మహేష్ బాబు ఇప్పటి వరకు బాడీ పెంచనే లేడు. అలాంటిది ఇప్పుడు Mahesh Babu full out and out body పెంచేసి, ఫిజిక్ పెంచేసి, మెంటల్గా ఫిజికల్గా ప్రిపేర్ అవుతున్నా సుధీర్ బాబు మొన్న ఇంటర్వ్యూలు చెప్పిండు. ఆర్జీవి కూడా చెప్పిండు, ఇప్పటివరకు తీసిన అన్ని మూవీస్ కంటే బెస్ట్ అవుట్పుట్ ఇచ్చే మూవీ SSMB29 అవబోతుందని. మళ్ళీ వాళ్ళ ఫాదర్ రాజమౌళి వాళ్ళ ఫాదర్ విజయేంద్ర ప్రసాద్ గారు కూడా అదే చెప్పారు, ఈ మూవీ బాక్స్ ఆఫీస్ రికార్డ్స్ని బ్రేక్ చేస్తుందని. హాలీవుడ్ వాళ్ళు ట్రిపుల్ ఆర్ మూవీకే ఓ తెగ నెత్తి పగలగొట్టేసుకుంటే మహేష్ బాబుని స్క్రీన్ మీద చూసి, మహేష్ బాబు స్క్రీన్ ప్రజెన్స్ చూస్తే ఏమైపోతారు? అది global trotting adventurous movie. Mahesh Babu రన్నింగ్కి ఒక వేరే లెవెల్ ఫ్యాన్ బేస్ ఉంది. పోకిరి, అతడు, అతిథి, అలాంటిది ఇప్పుడు మహేష్ బాబు రాజమౌళి డైరెక్షన్లో ఒక్క రన్నింగ్ సీన్ పడి ఒక షార్ట్, ఒక యాంగర్ సీన్ పెడితే మాత్రము హాలీవుడ్ వాళ్ళకి ఫ్యూజులు ఎగిరిపోవటం మాత్రం గ్యారంటీ.